సింగాలు చేయరు, అప్పుడే ఇంటర్వ్యూలు. వీళ్ళకు మంచిగా చెప్తే వినబడదు, నేను చెప్తాను కదా. ఇగో అప్పుల కోసం పన్నుల మోత, రుణమాఫీ కార్పొరేషన్ ఏర్పాటు వెనుక అసలు కోణం. కార్పొరేషన్ ద్వారా రుణమాఫీ చేస్తామన్న రేవంత్, దానికోసం కార్పొరేషన్తో బ్యాంకుల నుంచి భారీ ఎత్తున అప్పులు తేనున్న రాష్ట్ర ప్రభుత్వం, పన్నుల ద్వారా కార్పొరేషన్కు ఆదాయం చూపెడతామన్న రేవంత్. ఇక కార్పొరేషన్ అప్పులపై జనాలలో సందేహాలు, బ్యాంకులు రుణం ఎలా ఇస్తాయి, అప్పు తీర్చడానికి మళ్లీ జనంపైనే భారం, ఆ సెస్సుల రూపంలోనో ఛార్జీల మొత్తంలోనో పైసల వసూలు, ఇదేనా ప్రజాపాలన అంటే? అప్పుల పా అప్పుల పాలు చేయడమేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? రేవంత్కు జనం సంధిస్తున్న ప్రశ్నలు. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలు, ఇదర్ కా మాల్ ఉదర్, ఉదర్ కా మాల్ ఇదర్, యహీ హై హమారా బిజినెస్ అంటాడు ఓ సినిమాలో చిరంజీవి. సరిగ్గా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న వ్యవహారం కూడా అలాగే ఉంది. చేసిన వాగ్దానాలు అమలు చేయడానికి నానా పాట్లు పడుతున్న రేవంత్ సర్కార్ వాటి కోసం అప్పులు చేయడానికి కూడా రెడీ అవుతున్నా. అక్కడి నుంచి తీసుకువచ్చిన అప్పు ఇక్కడ, ఇక్కడ నుంచి తీసుకునే అప్పు అక్కడికి సర్దుతూ జనాల చెవులలో పూలు పెట్టాలని చూస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న ఈ ఫార్ములాతో అప్పులు తరగపోగా ప్రజలపైన భారం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ రుణాన్ని సెస్సుల పేరుతో జనంపై మోపేందుకు సర్కార్ వెనకబడబోవచ్చని నా చర్చ జరుగుతుంది. రుణమాఫీ కోసం సీఎం ప్రకటించిన కార్పొరేషన్ కూడా సరిగ్గా ఈ ఫార్ములాతోనే ముందుకు వెళ్లనుందని తెలుస్తుంది. కార్పొరేషన్ పేరుతో రుణం తీసుకువచ్చి ఆపై ఆ అప్పు తీర్చడానికి జనానికి నొప్పి తెలియకుండా గుంజేలా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏమంటిరి ఏమంటిరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే పూర్తి స్థాయిలో కూడా అప్పులు, ఏ కేసీఆర్ ప్రభుత్వం ఉండే అప్పుల రాష్ట్రం. ఇప్పుడు ఎక్కడికి పోయినా బామారుదులు మాట్లాడిన బామారుదులు అంత ఏడు వేలు, కేసీఆర్ బామారుదులు అంత ఏడు వేలు అప్పుడు మాట్లాడిలుగా కేసీఆర్ అప్పుల రాష్ట్రంగా చేస్తున్నాం. మరి వీడేం చేస్తాడు? గాడిద పనులు తోముతాడు. ఈడేమన్నా వీడేం చేస్తాడు రా? వీడు కూడా గదే గాడిద పనులు తోముతాడు. ఆయన గాడిద పనులు తోమితే గాడిద వెనక ముడ్డి కడుగుతుండు. ఆయన ఏమన్నా గాయన అప్పులే చేసిండు, గీన అప్పులే చేసిండు కదా, మరి ఏం చేస్తాళ్ళు అంటున్నా నేను. ఆనాడు మురిగిన కుక్కలన్నీ ఇప్పుడు ఎక్కడికి పోయినాయి? ఇప్పుడు ఎందుకు మరుతాలే? ఏ స్వార్థాలకు మాట్లాడుర్రు? ఇప్పుడు ప్రజా సమస్య ఇది, ఇది ప్రజల సమస్య. మీరు సెస్సులతోనో ఏదో ఏదో చెప్తున్నారు కదా, ఇప్పుడు పరిస్థితి ఏంది అంటున్నా నేను. ఒకసారి మీరే ఆలోచించాలా తెలంగాణ బిడ్డలారా. అప్పులకు ఇగో ఈయన ఏం చేయడు అనవసరంగా ఆనాడు మురిగి కుక్కలన్నీ మురిగి ఆగమాగం చేసినాయి. కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేయడానికి మరో కుట్ర కుతంత్రాలకు తెరలేపిల్లు వీళ్ళు. రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఏదైనా చేస్తారు, ఏమైనా చేస్తారు, గుర్తుపెట్టుకోర్రి. నేను మళ్ళీ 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 ఒకటే మాట చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే అంశం ఏంది అంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో నేను ఒకటే చెప్తున్నా, రుణమాఫీ కార్పొరేషన్ పెట్టినా ఇంకేమైనా చేసినా అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా ఈయన గలీజ్గా మారుస్తుండు తప్ప ఈయన చేసింది ఏం లేదు, పీకి పెట్టింది ఏం లేదు. ఇంతకంటే తెలుగులో మాట్లాడాలంటే ఆయన వల్ల ఏం కాదు, చేతగాని సీఎం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? నేను నేను కరెక్ట్ చెప్తా, మీకు కోపం రావచ్చు కానీ చెప్తా. అమ్ముకుంటే అమ్ముకొని పోర్రి.